Hello guys, welcome to my channel Nyra's_vlogs. So ఈరోజు శ్రావణ శుక్రవారం అండి. సో మా ఆయన మా పాప అయితే వెళ్ళిపోయారు. మా ఆయన అయితే మా పాపని స్కూల్లో అయితే డ్రాప్ చేసేసి తను ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడండి. సో ఇక్కడ నేనైతే నా పని అయితే మొదలు పెట్టేశాను. సో మా ఆయన మా పాప వెళ్ళిన తర్వాత నేనైతే నిదానంగా నా వర్క్ అయితే చేసుకుంటానండి. సో హరీబరీగా చేసేయడం అంటే నాకు ఇష్టం ఉండదు. ఇక్కడ నేను మొత్తం ఇల్లు అయితే ఊడ్చేసానండి ఫస్ట్ అంతా. సో నెక్స్ట్ బాల్కనీలో అయితే మొత్తం అయితే నేను క్లీన్ చేసేసాను. సో ఇక్కడ నెక్స్ట్ తులసి అమ్మవారి దగ్గర అయితే నేను ముగ్గు అయితే వేస్తున్నానండి. చాక్ పీస్తో వేస్తున్నాను, గ్రానైట్ కాబట్టి. సో ముగ్గు వేస్తే మా పాప అంతా మొత్తం చెడిపేస్తుందండి, నిమిషాల్లో చెడిపేస్తుంది. సో అందుకే నేను చాక్ పీస్ అయితే వేస్తున్నాను. సో ఏదో నాకు వచ్చిన ముగ్గు, చిన్న చిన్న ముగ్గులు అయితే నేను వేస్తాను. సో మరి ముగ్గు చూసి ఏంటి ఇలా ఉంది అని నవ్వకండి ప్లీజ్. చూడండి చిన్నగా వేస్తున్నాను. సో ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి గాయస్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఏమైనా ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అన్నా నా కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి, నేను ఆ వీడియోస్ అయితే ట్రై చేస్తాను చేయడానికి. సో ఇక్కడ చూడండి ముగ్గు అయితే వేసాను, చిన్నగా వేస్తున్నాను. సో మీరు కూడా శ్రావణ మాసం శుక్రవారం పూజ చేసుకున్నారా ఈరోజు? కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో శ్రావణ మాసం అంటే ఇంకా మొత్తం డీప్ క్లీనింగ్ కదండి. నేనైతే మొత్తం డీప్ క్లీనింగ్ చేసేసాను ఆల్రెడీ మొత్తం ఇల్లంతా. సో మీరు చేసుకున్నారా లేదా అనేది నాకైతే చెప్పండి కమెంట్ సెక్షన్లో. నెక్స్ట్ ఇక్కడ చూడండి గుమ్మానికైతే నేనైతే ఫుల్ పసుపు అయితే పూసేసాను మొత్తము. ఇంకా బొట్లు పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఇంటి ముందర అయితే ముగ్గు వేస్తున్నాను. సో ఏదో జోష్లో ఏదో వెరైటీగా ముగ్గేద్దాం అనుకున్నానండి యాక్చువల్లీ. సో ఇక్కడ కానీ సినిమా అయితే అటర్ ఫ్లాప్ అయింది. కానీ పర్లేదులేండి గాయస్, మీరే కదా చూసేది, it's okay, no problem. ఎలా ఉన్నా మీరు ఓకే చేస్తారు కదా, అది నాకు తెలుసు. సో అందుకే ఉన్నిలే అని అనుకున్నాను నేను కూడా. సో నేనేం పెద్ద ముగ్గుల్లో తోపు తురుము అయితే ఏం కాదండి, నాకైతే ఏదో చిన్న చిన్న ముగ్గులే వస్తాయి, పెద్దవైతే ఇంకా మరీ రావు. సో నాకు వచ్చిన ముగ్గులే వేస్తాను. అలాగా చూడండి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి నాకు ఈ ముగ్గు. సో మీకు నచ్చిందా లేదా అనేది చెప్పండి.
సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సో చూడండి, ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉంది గాయస్. ముగ్గుది ఎలా వచ్చిందో చూడండి. నాకైతే పర్లేదు, బాగానే అనిపించిందండి. సో నెక్స్ట్ ఇల్లంతా లోపల తుడ్చడానికి నేనైతే మొత్తం రెడీ చేసుకున్నానండి. మాప్ పెట్టేద్దామని ఇంకా అనుకున్నాను. సో ఇంకా శ్రావణ శుక్రవారం కాబట్టి ఇంకా కంపల్సరీగా తుడవాలి కదా. సో అందుకే ఇల్లు మొత్తం అయితే నేను తుడుద్దాం అనుకుంటున్నాను. ఇల్లు డీప్ క్లీనింగ్ అంటేనే అసలు చాలా అండి. నాకైతే డీప్ క్లీనింగ్ చేసేసరికి ఫుల్ బాడీ పెయిన్స్ అయితే వచ్చేసాయి. సో ఫుల్గా అంత మొత్తం అన్ని రూమ్స్ చేసేసరికి అయితే నాకు ఫుల్ బాడీ పెయిన్స్తో అయితే నేను ఒక ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను నైట్. సో వరమహాలక్ష్మి పూజ కూడా వస్తుంది కదండి. సో డీప్ క్లీనింగ్ అంటూ కంపల్సరీగా చేయాలి. సో ఇక్కడ చూడండి, టిఫిన్కి నేను ఓట్స్ మరి పపాయ అండ్ పొమోగ్రానైట్ అయితే తీసుకున్నాను. సో చూడండి, పువ్వులు కూడా పెట్టేశాను గుమ్మానికి, తులసి చెట్టుకి. చూడండి గైస్, నా తులసి మొక్కలు ఎంత బాగున్నాయో కదండి. సో ఇక్కడ దేవుడి పూజ కూడా చేసుకున్నాను సింపుల్గా. సో వంట కూడా చేసేసాను గాయస్. సో సింపుల్గా చేశాను, నేనేం పెద్ద వెరైటీలు ఏం చేయలేదు, జస్ట్ రైస్. టైం లేదు గాయస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ నాకు ఆల్రెడీ 1 o'clock అయిపోయింది. సో అందుకే సో టమాటా కర్రీ ఒకటే చేసేసాను, rice and tomato curry. So video నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.